తెలుగు సినీ రచయితలలో నిర్మాతల నుండి ఒక్క రూపాయి కూడా బకాయి లేకుండా 100 సినిమాలకు పైగా రచనలు చేసిన ఒకే ఒక రచయిత శ్రీ సాయినాథ్ గారంటే అతిశయోక్తి కాదు. 1984 సితార చిత్రంతో ఆయన ప్రస్థానం ప్రారంభమైంది. జంధ్యాల, సత్యానంద్ గార్లను తన గురువులుగా గర్వంగా చెప్పుకుంటారు శ్రీ సాయినాథ్. మొదటి చిత్రంతోనే తనదైన ముద్ర వేశారు శ్రీ సాయినాథ్ గారు.
నేను మహాపాపమే చేశానన్నయ్య. నన్ను చంపేయన్నయ్యా, నన్ను చంపే.
కాదమ్మా, నీ పచ్చని జీవితాన్ని రాజరిక పంజరంలో బంధించి మహాపరాధం చేసిన పాపాత్ముడమ్మా.
ఆ తర్వాత కళాతపస్వి విశ్వనాథ్ గారితో ఆయన తన ప్రయాణం కొనసాగించారు.
అట్ట చూడు మాకయ్యా.
తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో ఎందరో దర్శకులకు, నటులకు ఆయన మాటలతో కోటలు కట్టారు. కన్నడ చిత్రసీమలో మాజీ ముఖ్యమంత్రి రామకృష్ణ హెగ్డే తన రాజకీయ అభివృద్ధికి శ్రీ సాయినాథ్ గారి సంభాషణలే కారణం అన్నారంటే తెలుగు రచయితలంతా గర్వించదగ్గ అంశం.
ಶಶಿ, ಈ ನಾಲ್ಕು ಜನರನ್ನು ಸಾಯಿಸೋದ್ರಿಂದ ಇವತ್ತಿನ ದುರಾಚಾರ, ಭ್ರಷ್ಟಾಚಾರ ನಾಶ ಆಗೋದಿಲ್ಲ. ಅದಕ್ಕೆ ಇವತ್ತಿನ ಪೂರ ವ್ಯವಸ್ಥೆನ ನಾವು ಬದಲಾಯಿಸಬೇಕು. ಆಗಲೇ ನಮ್ಮ ಹೋರಾಟಕ್ಕೆ ಯಶಸ್ಸು ಸಿಗ್ತದೆ ಮತ್ತು ಸಾರ್ಥಕವಾಗ್ತದೆ.
హిందీలో ఆయన చేసిన 2 సినిమాలు ఆయనకు మంచి పేరు తీసుకునొచ్చాయి. తెలుగు చిత్రం క్రిమినల్ హిందీలో చేసే సమయంలో మహేష్ భట్ తెలుగులో సంభాషణల రచయిత శ్రీ సాయినాథ్ గారిని హిందీలో కూడా రాయమని అడిగారు.
मैं जरूर आऊंगा, मगर इन पुलिस वालों के जाने के बाद। ए तेजा, जब तक मैं उस नकली हाथ वाले हत्यारे को पकड़ नहीं लेता, तेरे हाथ नहीं आऊंगा। तू अपने आप को बहुत होशियार समझता है ना, मगर याद रख, तू अगर शेर है तो मैं सवा शेर हूं।
విశ్వనాథ్ గారితో కలిసి పనిచేసే అదృష్టం తనకు దక్కడం పూర్వజన్మ సుకృతం అని అంటారు సాయినాథ్.
మీ అర్హత ఏమిటో, మీకు ఏం వచ్చో ఏం రాదో, అసలు మీరు పండితులు అవునో కాదో తేల్చుకున్న తర్వాత ఆలోచించేది, డబ్బిచ్చేది.
ఏమిటయ్యా తెలుసుకునేది? ఘనాపాటి అనే పదానికి అర్థం కూడా తెలియని నీకు అసలు ఆ కుర్చీలో కూర్చునే అర్హత ఉందో లేదో మేం తేల్చాలయ్యా. ఓ మహా పండితుడు, వృద్ధుడు, కనీసం కూర్చోమనకుండా ఇందాకటి నుంచి నిలబెట్టే మాట్లాడుతున్నావే, ఏమిటయ్యా నీ సంస్కారం?
ఆ తరం దర్శకులతో పాటు నేటి తరం దర్శకులతోనూ తన ప్రయాణం సాగిస్తున్న శ్రీ సాయినాథ్ గారి కలం బలం తెలుగు సినీ కథా కథనాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లాలని కోరుకుంటూ రచయితల సంఘం సమర్పిస్తున్న జీవిత సాఫల్య పురస్కారం.